రాష్ట్ర ప్రభుత్వం వార్షిక పద్దు కేటాయింపుల్లో ఆరు గ్యారంటీలకు పెద్దపీట వేసింది. ఇప్పటికే పలు హామీలను అమలు చేస్తున్న సర్కార్ కొత్త బడ్జెట్లో యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు కేటాయించింది. అభయహస్తం హామీల్లో రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లతో సింహభాగం నిధుల్ని ప్రతిపాదించింది. సామాన్యుని కష్టాలను దృష్టిలో పెట్టుకుని రూపొందించిన అభయహస్తంలోని పథకాలను సమర్థంగా అమలు చేస్తున్నామని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
కాంగ్రెస్ సర్కారు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న అభయహస్తంలోని పలు పథకాలకు బడ్జెట్లో పెద్ద ఎత్తున నిధులు కేటాయించింది. ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఆరు గ్యారంటీలకు పద్దులో యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లతో సింహభాగం కేటాయింపులు చేశారు. సాగు యోగ్యమైన ప్రతి ఎకరాకు ఏడాదికి పన్నెండు వేల చొప్పున పెట్టుబడి సాయం అందించే రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను పద్దులో ప్రతిపాదించారు. భూమిలేని నిరుపేద కూలీల కుటుంబానికి ఏడాదికి పన్నెండు వేల చొప్పున అందించే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ఆరు వందల కోట్లు కేటాయింపులు జరిపారు. సన్నరకం వడ్లకు క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ అందించేందుకు పద్దెనిమిది వందల కోట్లు కేటాయించారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల నిధులను పద్దులో ప్రతిపాదించారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తామని ఆశలు రేకెత్తించి నిస్పృహలను మిగిల్చిందని, ఇప్పుడు పేదవారి ఇంటికలను తీర్చేలా పనిచేస్తున్నామని భట్టి తెలిపారు.
గత ప్రభుత్వం పదేళ్ల పాటు నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇస్తామని ఆశలు రేకెత్తించి చివరకు నిరాశా నిస్పృహలనే మిగిల్చింది. అసంపూర్తిగా నిలిచిపోయిన గృహాల్లో ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై ఐదు నిర్మాణాలకు మూడు వందల ఐదు కోట్ల మూడు లక్షల రూపాయల నిధులు కేటాయించి వాటిని అందుబాటులోకి తెస్తున్నాము. అంతేకాకుండా ఔటర్ రింగ్ రోడ్డును ఆనుకుని హైదరాబాద్ నగరం నలువైపులా శాటిలైట్ టౌన్షిప్లు ఏర్పాటు చేసి అల్పాదాయ మరియు మధ్య తరగతి వర్గాలకు అందుబాటులో ఉండే విధంగా గృహ సముదాయాలను నిర్మించే ప్రణాళిక రూపొందిస్తున్నాం.
మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ రాయితీ కోసం ఏడు వందల ఇరవై మూడు కోట్లు, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి నాలుగు వేల మూడు వందల ఐదు కోట్లను ప్రభుత్వం కేటాయించింది. చేయూత కింద సామాజిక పింఛన్ల కోసం పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకానికి పదకొండు వందల నలభై మూడు కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించారు. గృహజ్యోతి కింద కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కోసం రెండు వేల ఎనభై కోట్లు పద్దులో ప్రతిపాదించారు. అభయహస్తంలోని ప్రతి అంశం పేదవారి కష్టాలు తీర్చేలా రూపుదిద్దుకున్నవేనని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
ఒక నిరుపేద తన రోజువారీ జీవితంలో ఏ కనీస సదుపాయాలు ఉండాలని కోరుకుంటాడో వాటినన్నింటినీ అభయహస్తంలో భాగంగా చేర్చడం జరిగింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు, చేయూత కింద పెన్షన్లు పంపిణీ వంటి పలు పథకాలను ప్రభుత్వం ఇప్పటికే సమర్థవంతంగా అమలు చేస్తుంది.